డ్రగ్స్ రహిత మెదక్ జిల్లాగా తీర్చిదిద్దాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు సూచించారు. కలెక్టర్ కార్యాలయంలోని మినీ సమావేశ మందిరంలో జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జిల్లాలో డ్రగ్స్ నిర్మూలించి గ్రామాల్లో డ్రగ్స్ వ్యతిరేక కమిటీలు వేయాలన్నారు. గంజాయి సాగు చేస్తే రైతు బంధు, ఇతర ప్రభుత్వ పథకాలు నిలుపు చేయాలన్నారు. రైతు వేదికల వద్ద గంజాయి సాగు చేస్తే జరిగే పరిణామాలను రైతులకు అవగాహన కల్పించి ప్రతి పాఠశాల, కళాశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించాలన్నారు.
ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ముఖ్యంగా కోరేది ఏంటంటే, మీరు చుట్టుపక్కల మీకు ఏమైనా అనుమానం ఉంటే ఇమీడియట్గా మాకు ఆల్రెడీ కానీ లేకపోతే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది ఒకటి డ్రగ్స్ సంబంధించి 1933, 1933 ఏమో నేషనల్ వైడ్, 1908 ఏమో స్టేట్ది, తెలంగాణ స్టేట్ది 1908 are 1933 రెండింటికి చేయొచ్చు. లేకపోతే ఆల్రెడీ డైరెక్ట్ కొట్టినా పర్లేదు. సో సస్పిషన్ ఇస్తే మన వాళ్ళు ఇమీడియట్గా చూస్తారు. దాంతోపాటు మనకు ఒక డాగ్ కూడా వచ్చింది, అది నార్కోటిక్స్ ఫైండ్ అవుట్ చేస్తుంది. ఎవరైనా వాడినా కానీ నియర్ బై నార్కోటిక్స్ ఉన్నా కూడా ఐడెంటిఫై చేస్తుంది. అట్లాంటి డాగ్ కూడా మన దగ్గర ఒకటి వచ్చింది. సో దాన్ని కూడా ఉపయోగిస్తున్నాము. ఈ మధ్యలో రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లో అక్కడక్కడ నడుస్తుంది, రెగ్యులర్గా తూప్రాన్లో కానీ ఇక్కడ చేస్తున్నాం, అదే డాగ్ ఉపయోగిస్తున్నాం. సో ఇవి ఉన్నాయి. ముఖ్యంగా అందరూ గవర్నమెంట్ అందరూ డిపార్ట్మెంట్ పనిచేస్తే మనం దీన్ని రాకుండా చేయొచ్చు.
ఉంటారు. సో సీజనల్ వర్కర్స్ కానివ్వండి, అంటే permanent or temporary, along with management అందరు కూడా ఈ ప్లెడ్జ్ కంపల్సరీగా తీసుకోవాలా. సో వాళ్ళ వర్కర్స్ అందరూ ఒక ప్లేస్లో కంగ్రిగేట్ అయ్యేసి, సో అక్కడ ఈ యాంటీ డ్రగ్ ప్లెడ్జ్ తీసుకోవాలనేసి చెప్పండి. ఈ మంత్ యాక్టివిటీ కింద చెప్పి అందరి దగ్గర నుంచి కూడా ఫొటోస్ తెప్పియండి. సో వాళ్ళకి ఆ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్లో పెట్టండి. సో ఈ మీటింగ్ మినిట్స్ కింద, ఈ మీటింగ్ రిఫరెన్స్ కింద పెట్టుకొని, so all industrial managements are hereby instructed to conduct pledge.